తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం నంద్యాలలో ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి సార్ గారి నర్సరీలో ఉన్నాము. నర్సరీలో నేను చాలా రకాల ఫ్రూట్స్ వెరైటీస్ చూశాను. ఈ ఫ్రూట్ వెరైటీస్లో చాలా రకాలు ఉన్నాయి. అది ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, ఇక్కడ నేను చాలా రకాల మ్యాంగోస్తో పాటుగా ఇంకా కొన్ని వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ కూడా చూశాను. సో ఈ వెరైటీస్ ఏంటి, వీటికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అసలు?
అంటే యాక్చువల్గా బంగ్లాదేశ్ పోయి కొన్ని తీసుకొచ్చాను లాస్ట్ టైం. దగ్గర దగ్గర ఒక 1200 చెట్లు తీసుకొచ్చాను. అందులో హార్డ్లీ 300-400 సర్వైవ్ అయ్యాయి. అంటే because of మా మిస్టేక్స్ అనుకో, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే దీనివల్ల. దాని తర్వాత మళ్ళీ మొన్న I went Calcutta and gap filling మధ్యలో దానికోసం కొద్దిగా మదర్ ప్లాంట్స్ మాదిరి ఉండాలని పెద్ద ప్లాంట్స్ తీసుకొచ్చాము. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక 22 వెరైటీస్ ఉన్నాయి నా ప్రజెంట్. అన్ని కలుపుకొని ఇక్కడ ఉన్నట్టువైతేనేమి, ఆడ వేసినట్టువైతేనేమి. మామూలుగా వచ్చేసేసి స్వీట్ కాటుమని, ఇది all time mango, almost 3 crops వస్తుంది. అది కంటిన్యూస్గా పిందె ఉంటుంది, కాయ ఉంటుంది, పూత ఉంటుంది. సో ఇది one of the best fruit Thai all time Katimani అని చెప్పేసి స్వీట్. ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఇంకా లేటెస్ట్ వెరైటీ వచ్చింది, థాయ్ రెడ్ ఆల్ టైమ్ అని.
మధ్యలో మధ్యలో ఉన్నాయి.
So they are doing wonder. మనమేమో ఊరికే సింప్లీ అదే బెనిషాన్ అదే తోతాపురి అనుకుంటూ కూర్చున్నాము. If you go to that, how many every year they are almost 3 to 4 new varieties they are releasing. And ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి క్రాసింగ్ చేసి ఇవి చేసి, ఇప్పుడు నా దగ్గర వచ్చేసి ఇక్కడ ఉన్న దాంట్లో వచ్చేసి రెడ్ ఐవరీ ఉంది, టామీ అట్కిన్ ఉంది, నామ్ డాక్ ఉంది, 3 టేస్ట్ మ్యాంగో ఉంది, హనీ డ్యూ ఉంది, ఆస్టిన్ ఉంది, అమెరికన్ రెడ్ పాలిమర్ ఉంది, థాయ్ రెడ్ ఉంది, తర్వాత మీకు BN7 ఉంది, బారీ 4 ఉంది, బారీ 11 ఉంది, ఈ తర్వాత క్యూజాయ్ ఉంది. సో మెనీ వెరైటీస్ అవన్నీ. తర్వాత ఇవన్నీ అన్నీ కూడా బయట వెరైటీస్, ఇక్కడివి కాదు, అక్కడి నుంచి వచ్చినవి. సో ఒక్కొక్క plant has got a variety. ఇప్పుడు మీరు ఇప్పుడు టామీ అట్కిన్ తీసుకున్నారు అనుకోండి, ఆ ఫ్లోరిడా వెరైటీ అమెరికన్లో పాపులర్ ఫ్రూట్ అది. షుగర్ తక్కువనే ఉంటుంది, కానీ దాని flavour and this thing keeping quality is more. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే కీపింగ్ క్వాలిటీ ఉండాలి. ఫస్ట్ 5 లక్షణాలు ఉండాలి పండుకు. చూడగానే కలర్, చేత్తో తీసుకుంటే మంచి స్మెల్, కటింగ్ పర్పస్ ఉండాలి, TSS minimum 18, 20, 22 ఉండాలి కలర్. అన్నిటికంటే ఇంకోటి ఏమంటే కీపింగ్ క్వాలిటీ ఉండాలి. అట్లీస్ట్ 8 days 10 days ఇట్లా పండు పెడితే పాడు కాకుండా ఉండాలి. So that you can transport, you'll get the price. అన్నిటికీ ఇంకోటి ఇంపార్టెంట్ ఏమంటే ఆ సీజన్ ముందరన్న రావాలా, సీజన్ వెనకాలన్న రావాలి. అన్ని సీజన్లు వస్తే మార్కెట్ ఉంది. So through out the year తీసుకోవడానికి ఇప్పుడు ఒక 3-4 ఆల్ టైమ్ మ్యాంగోస్ ఉంది, బెస్ట్ మ్యాంగోస్ ఉంది. అట్లనే ఇప్పుడు నా దగ్గర రెడ్ ఐవరీ ఉంది, నాడు ఉంది రెడ్ ఐవరీ. అది 1.5 kg వస్తుంది పండు. దాంట్లో పిచ్చ వచ్చేసి ఒక పండు 1 to 1.5 kg వస్తుంది. దాంట్లో పిచ్చ వచ్చి హార్డ్లీ 30 గ్రామ్స్ ఉంటుంది. తర్వాత నా దగ్గర బనానా మ్యాంగో ఉంది, ఇంకొకటి గుత్తులు గుత్తులు కాస్తుంది. దాంట్లో పిచ్చ వచ్చేసి 2 ATM కార్డులు పెడితే ఎంత ఉంటే అట్లా పతలాగా ఉంటుంది కింద.
సో అట్లా every mango has got a different this thing. వాళ్ళు ఆ కలర్లో దీంట్లో నా దగ్గర ఇంకా పర్పుల్ మ్యాంగో ఉంది, బ్లాక్ మ్యాంగో ఉంది, సో బ్లాక్ స్టోన్ ఉంది మ్యాంగో.
అంటే చాలా మంది అంటారు కదా సార్, అంటే చాలా మంది ఫార్మర్స్ ఈ హార్టికల్చర్ చేసేటువంటి వాళ్ళు కూడా మన దగ్గర ఇన్ని వెరైటీస్ రావు, మనం పండించలేము అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. బట్ మీరు మాత్రం అన్ని పండిస్తా ఉన్నారు, అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
సి మెయిన్గా వచ్చేసి ఇప్పుడు it is with fruiting, it has got ఫ్రూట్తో సహా ఉంది కదా, ఫ్రూట్తో సహా ఉంది, ఇవన్నీ ఫ్రూట్స్తో సహా ఉన్నాయి. ఇవి ఎందుకు రావు? డెఫినెట్గా వస్తుంది, ఫ్రూట్తో సహా వస్తుంది. నా దగ్గర ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు నా దగ్గర మియాజాకి కూడా నా దగ్గర ఆల్రెడీ వచ్చింది. మిగతా చూపెడతాను, ఇప్పుడు పూతలు వస్తుంది. That is called late varieties. ఇప్పుడు పూతలు నేను చూపెడతాను. దట్ ఫార్మర్కి అది కావాలా. జనరల్గా అందరు వేసిన గుడ్డిగా అందరు వేస్తున్నాం మనం వేస్తున్నాం అంటే ఎవ్వరికి రావటం లేదు. ఈరోజు బెనిషాన్ వేసుకుంటే 30,000 కూడా రావటం లేదు ఎకరాకు. ఇక తోతాపరి అయితే ఏదంటే ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి కనుక వాళ్ళకి ఏదో నడుస్తుంది, కానీ లేకపోతే వాళ్ళకి కూడా అంతే. ఎందుకు తోతాపరికి డిఫరెంట్, అది ఎవ్రీ ఇయర్ క్రాప్ వస్తుంది, చెట్లు ఎక్కువ ఎక్కువ పడుతుంది. ఆ 11 రూపాయలకు పోయినా ఏదో వర్కౌట్ అవుతుంది. ఈడ మేము పెట్టుబడులు ఎక్కువ పెట్టాలా. ఒకసారి నా తోట రౌండ్ కొట్టామంటే 1,00,000 రూపాయలు మందులకు. ఇంత పెట్టిన తర్వాత బేనిషాన్ ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రాదు. అండ్ మొదట ఓపెనింగ్ వచ్చేసి 100 రూపీస్ కేజీ అంటాడు, మనం మార్కెట్లో పోయేటానికి 40 రూపాయలు, ఈరోజు 18 రూపాయలు, 20 రూపాయలు అంటాడు. ఏం వర్కౌట్ అయితే, ఎట్లా వర్కౌట్ అవుతుంది? తీసుకుపోయిన ఛార్జెస్ రావు. సో ఇక్కడ మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండదు, బ్రోకర్లను కంట్రోల్ చేయలేము, ఎక్స్పోర్ట్ ఎంకరేజ్ చేయము, దానికి కావాల్సినటువంటి సబ్సిడీస్ ఇవ్వము చేస్తే. So it's all this thing. ఒకరిని బ్లేమ్ చేయడానికి లేదు. ఇప్పుడు దాకా రైతు ఎవడు చేసుకున్నా వాడు సొంతం చేసుకొని వాడు సొంత ఖర్చుతో చేసుకున్నాడు తప్ప ఏదో ప్రభుత్వం వచ్చి చేసినది ఏమీ లేదు, టోటల్గా ఏం లేదు.
సార్ ఇప్పుడు నేను గోవాలో కూడా చాలా వెరైటీస్ చూశాను. సో ఇవి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ దగ్గర దగ్గర 13-14 వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ గోవాలో నా దగ్గర అంతకుముందు నేను లక్నో 47 వేసాను, తర్వాత సఫేదా వేసాను, తర్వాత థాయి వేసాను, థాయి పింక్ వేసాను, థాయి ఇది వేసాను. బట్ అన్నిటికంటే కూడా అందులో ఏమవుతుందంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎట్లా అంటే ఇత్తనం ఎక్కువ ఉండి గట్టిగా ఉండడం, కాయం లావు వస్తుంది. సో ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు నువ్వు పోయకపోతే నో సీడ్, నో సీడ్, సీడ్ ఉండదు. సో అందులో ఇప్పుడు ఇది this is the latest variety. This is ఇప్పుడున్న దాంట్లో ఇది latest variety. This is super 8 gold అని, సూపర్ 8 గోల్డ్ గోవా. ఇది
అంటే ఏంటి సార్ స్పెషల్ ఏంటి?
సీడ్ ఆల్మోస్ట్ జీరో, ఆల్మోస్ట్ జీరో. అట్లనే పక్కన ఉంది అది black diamond Goa, Japanese black diamond Goa. దాంట్లో కూడా లోపల రెడ్కి వస్తుంది. It will be total red. మనం ఎట్లా వాటర్ మిలన్ కట్ చేస్తే ఎట్లా ఉంటుంది అట్లా.
సేమ్ టు సేమ్ యాంగిల్లో ఉంటుంది.
నో సీడ్, 1-2 ఉంటే ఉంటుంది. సో ఇప్పుడు సీడ్లెస్ పోవాలా అంటే So they are doing wonders except our country.
Okay sir, me form starting నుంచి అప్ టు ఇక్కడ వరకు చూసుకుంటూ వచ్చింది ఏంటంటే కోకోనట్స్ ట్రీస్ కూడా చాలా వెరైటీస్ కనపడుతూ ఉన్నాయి. అసలు ఎన్ని కోకోనట్ వెరైటీస్ ఉన్నాయి, ఏంటి అసలు దీనికి?
నేను మామూలుగా కోకోనట్ ఇప్పుడు పెద్ద చెట్లన్నీ తీసుకొచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే లాంగ్ అండ్ టాల్, అక్కడ ఉన్నటువంటి లాంగ్ అండ్ టాల్, తర్వాత చిన్నంగి, తర్వాత దీంట్లో పోయే కొద్దీ చూస్తే there is a lot of మంచి మంచి వెరైటీస్ ఉంది. అంటే మనకు అంతకుముందు మనకు తెలిసిందంటే long variety, long and tall variety, dwarf variety, dwarf and tall variety ఇవే చూసుకున్నాము. అంటే అవి that life span ఎక్కువ, అంటే అది 60-70 ఏళ్ళ దాకా వస్తాయి. సో ఈ కాలంలో 60-70 ఏళ్ళు వచ్చినది కాదు నాకు, ఎంత తొందరగా వస్తుంది, పోతే మళ్ళీ వేసుకుంటా. ఇప్పుడు 40 ఏళ్ళు నాకు మంచి ఈల్డ్, 30 ఏళ్ళు బాగా వచ్చేసి పోయింది అనుకో, మళ్ళీ వేసుకుంటా, మళ్ళీ 3 ఏళ్ళకి వస్తుంది. అవి రావాలంటే 6 ఏళ్ళు 7 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు నా దగ్గర వచ్చేసి డీజే ఫార్మ్స్ ఉంది, డీజే నుంచి DJ one of the best farm DJ ఉంది. తర్వాత కేరళ హైబ్రిడ్ ఉంది, తర్వాత రామ్గంగ్ ఉంది, అక్కడ నేను తీసింది అది ఇంకా సెట్ కాలేదు. రామ్గంగా ఉంది, తర్వాత రామ్గంగా ఉంది, తర్వాత హైబ్రిడ్ చెన్నై హైబ్రిడ్ ఉంది, తర్వాత I'm getting this ఒక మలేషియన్ గ్రీన్ ఉంది, మలేషియన్ గ్రీన్ కూడా ఉంది. తర్వాత ఇప్పుడు మలేషియాలో మలేషియన్ పింక్ అండ్ పర్పుల్ కూడా వస్తుంది. పింక్ అండ్ పర్పుల్ కొత్త వెరైటీ. చాప్ చేస్తే లోపలంతా పింక్ కలర్ ఉంటుంది, ఇంకోటి చాప్ చేస్తే పర్పుల్ కలర్ ఉంటుంది. 2 కలర్ టెంకాయలు ఇంత ఇంత వచ్చి దాంట్లో ఇవి వస్తుంది. And water will be very sweet. So దానికి ఆల్రెడీ ఆర్డర్ పెట్టిన, 1వ తారీఖు వస్తుంది. First time getting it.
మనము ఏదైనా కూడా పండించవచ్చు మన భూములలో. చాలా మంది ఏంటంటే నేను చూసినటువంటి చాలా ఫీల్డ్ విజిట్స్ చేసినప్పుడు ఒకే వెరైటీ లేదంటే ఆ పక్కన అతను ఏదైతే వేసాడో అదే వెరైటీని ఇక్కడ వేయాలి అన్నటువంటి ఆలోచనతోనే ఉంటా ఉన్నారు. బట్ మీరు మాత్రం నేను చూసిన ఈ ఇన్ని ఫీల్డ్ విజిట్లలో నేను చూసిన దాంట్లో the best horticulture కానీ, ఫార్మింగ్ కానీ అండ్ బ్రీడ్ గ్రోతింగ్ కానీ ఇవన్నీ కూడా నేను చూస్తే ఒక డిఫరెంట్ స్టైల్ కనబడుతుంది సార్. అంటే రైతులకి ఒక కొత్త అధ్యాయాన్ని మీ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు.
అంటే అట్లని కాదు కానీ రైతు అనేటోడు ఎప్పుడైనా నాలుగు పైసలు వస్తే దానికే పోతాడు అనుకుంటాడు తప్ప ఈ కాంట్ do experiment చెయ్యలేడు, ఈ కాంట్ అఫోర్డ్. బట్ నాకేమంటే ఫ్యాషన్ అనుకో, లేకపోతే ఒకటి చేయాలా తప్పని అనుకో, ఏదన్నా అనుకో, నేను అట్లంటే ఏది తీసుకున్నా కూడా 3-4 వెరైటీస్ వస్తాయి. అందులో బెస్ట్ వెరైటీ ఏదన్నా చూసుకున్న తర్వాతనే I can suggest them. నాకు ఇది ప్రాఫిట్ మోటివ్ కంటే కూడా ఏది బాగా వస్తుంది ఏమని నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతుంటారు, నువ్వు వేస్తున్నావు కదా ఏది అంటే, నేను వాళ్ళకి చెప్పగలుగుతున్నా, ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది బాగుంటుంది, ఇది ఇన్ని ఏళ్ళకి వస్తుంది, ఇన్ని నెలలకు వస్తుంది, ఇది వేసుకుంటే బాగా వస్తుంది కానీ దీంట్లో ఈ ప్రాబ్లం ఉంది అనేది చెప్పగలుగుతున్నా. నాది మెయిన్ సంపాదించే దానికంటే కూడా so I can best of the best ఇచ్చేసి we can do something for the farmer సొసైటీకి మనం చేయాలనేది. ఇప్పుడు ఇవన్నీ వెరైటీస్ తీసుకొచ్చినాం, ఇవన్నీ నేను మదర్ ప్లాంట్స్ మాదిరి చేసుకోవాలని. Once I get this, then నేను lowest cost or free of cost I can, free cost ఇవ్వకపోయినా లోయెస్ట్ కాస్ట్ అంటే లైక్ ఇప్పుడు నేను రెడ్ ఐవరీ అదంతా ఉంది, 700 రూపాయలు 800 రూపాయలు అది అంటూ. నా దగ్గర వచ్చింది అనుకో, రేపు నాకు వచ్చింది అనుకో, నేను 40 రూపాయలకి ఇస్తాను. అండ్ నా దగ్గర చూసుకో పండు ఎట్లా వస్తుందో, కాయ ఈ రకంగా వస్తుంది, తీసుకోపోయి వేసుకో. నర్సరీల మాదిరి మోసపోవాల్సిన అవసరం లేదు. అట్లాగే నేను ఎవరు చెప్తలేను. నా దగ్గర వచ్చిన తర్వాత, వేసిన తర్వాత, గురువు అయిన తర్వాత then I want tell the farmers అది చేసుకోకంటే ఇది చేసుకోండి. అట్లాగే ఏది వేసుకున్నా నాకు 3-4 వెరైటీస్ వేసుకుంటా, ఏది తొందరగా వస్తుంది ఏది వస్తుంది అనే దాన్ని బట్టి. ఏదన్నా ఉంది I will invest and I get. తర్వాత చూసుకుంది ఎట్లయితే. ఇంకా నాకు ఇంకా వేరేది నేను చూపెడతాను మీకు. జాక్ ఫ్రూట్ ఉంది ఇక్కడ, నేను చూపెడతాను. ఇది జాక్ ఫ్రూట్, ఇది Vietnam super early jackfruit. ఇది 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 చూడడానికి కాయ ఇట్లుంది కదా, ఇది కాయలతోటి వచ్చింది.
ఆల్రెడీ కాయలతో
కాయలు ఉంది ఇప్పుడు దీనికి నేను చూపెడతాను మీకు. ఇది ఆల్రెడీ కాయలు ఇప్పుడు వచ్చిన తర్వాత పోయినాయి. లీచీ మన దగ్గర చాలా బాగుంటుంది. మనకు కొన్ని లీచీలే తెలుసు, నా దగ్గర 4-5 రకాలు ఉన్నాయి లీచీలు. ఇది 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 చాలా బాగా వస్తుంది. అది ఇంత లావు అవుతుంది, రెడ్ కలర్లో వస్తుంది. The one of the best lychees. ఇవన్నీ లీచీ, ఇవన్నీ పూత వచ్చింది. ఇది
అంటే ఈ సైజులోనే క్రాప్ కూడా వస్తుంది మనకి.
ఇది ఆల్రెడీ పూత ఉంది, నేను నీకు చూపెట్ట. ఇవన్నీ ఇప్పుడు ఇది థాయ్ కాటిమని, థాయ్ స్వీట్ కాటిమని, థాయ్ కాటిమని, థాయ్ బనానా. ఇది థాయ్ బనానా, గుత్తులు గుత్తులు వస్తుంది. ఇది థాయ్ బనానా, స్వీట్ కాటిమని కూడా ఇక్కడ ఉంది. అది సెన్సేషన్, హైలీ కమర్షియల్ వెరైటీ. కాయ పడిపోయింది అది, ఇప్పుడు దాకా కాయ ఉండేదానికి మంచి కమర్షియల్ ఇది. సెన్సేషన్ పిచ్చి పిచ్చి కాస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది కలరు, కాయ స్వీట్నెస్ బాగుంటుంది. TSS 21, 22 దాకా ఉంటుంది. ఇది కాయ ఇప్పుడు దాకా ఉండింది.
మార్కెట్లో ఎంత ప్రైస్ వరకు ఉంటుంది సార్?
మార్కెట్లో కాయ ఉంటే కదా దాని ప్రైస్ చెప్పేది.
అంటే బయట?
కాయలు లేవు అసలు, ఎవరికి తెలియదు. కాయ ఉంటే కదా మార్కెట్లో నీకు ఈ పై ఉండేదాన్ని. ఇవన్నిటికి కూడా ఎక్కడ లేవు కాయలు.
అవును సార్. అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యాంగోస్లలో కూడా, ఇన్ని వెరైటీస్ ఉంటాయి అన్న విషయం చాలామంది రైతులకు కూడా మీరు ఈరోజు నిజంగా చూపించిన వాళ్ళు చెప్పిన వాళ్ళు అవుతారు.
ఇవి వస్తాయి.
ఎందుకంటే నేను కూడా చాలా ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఏవో 2-3 వెరైటీస్ అక్కడ చూపిస్తారు. అందులో కొంత ఈ వెరైటీ వచ్చింది, ఆ వెరైటీ వచ్చింది, ఈ సీజన్లో వస్తుంది, ఆ సీజన్లో రాలిపోతుంది, ఇంతవరకే. బట్ ఏ సీజన్లోనైనా ఏ పంట అయినా తీయొచ్చు, ఏ పంటనైనా కాపియొచ్చు అనేది మాత్రం మీరు చూపిస్తారు.
ఏ పంట ఎనీథింగ్ you can do. ఇప్పుడు మీరు చూసేటివి ఎగ్జాటిక్ వెరైటీస్. ఇవి కాక నాకు ఇండియన్ వెరైటీస్ ఉంది.
ఇండియన్ వెరైటీస్లో ఎన్ని
ఇండియన్ వెరైటీస్ నాకు బెనిషాన్ ఉంది, తోతాపరి ఉంది, తర్వాత దసేరి ఉంది, కేసరి ఉంది, తర్వాత లంగడా ఉంది, తర్వాత అల్ఫాన్జా ఉంది, చిన్న రసాలు ఉంది, పెద్ద రసాలు ఉంది, పండూరి ఉంది, అంబికా అరోనికా ఉంది. అంబికా అరోనికా is Pusa, మన prestigious institution from Delhi. It is started in 65, 71 they produced Amrapali. Amrapali కూడా ఉంది నా దగ్గర. సో ఇవి Indian varieties. So it's take time, 4 ఏళ్ళు 5 ఏళ్ళు పడుతుంది.
అవును.
అంటే Ambika Aronica will come fast వస్తుంది. Aronica is one of the best fruit, Indian best fruit. కానీ ఇక్కడ ఎవరికి తెలియదు, ప్లాంట్ లేదు, ఇచ్చేటోడు లేడు. That's the problem.
దానివల్లే వీళ్ళంతా కూడా మార్కెట్లో ఏది దొరికితే వాటిపైన వెళ్ళిపోతా ఉన్నారు.
ఇప్పుడు చాలామంది అంటారు, మీరు అడుగుతున్నారు మార్కెట్ చేసుకోగలుగుతారా చేస్తారా అని. నాకు ఈ సీజన్ అయిపోయిన తర్వాత అంటే జూన్, జూలై, ఆగస్ట్లో నాకు చౌసా వస్తుంది. Chausa comes from Bihar, నంద్యాలకు వస్తుంది ఫ్రూట్. 100 రూపీస్ కేజీ పెట్టుకుంటుందండి.
ఒక కేజీ 100 రూపీస్.
100 రూపీస్ అది చౌసా. ఎంతమంది తెలుసు? ఎవరిని తెలియదు చౌసా అంటే ఏంటనేది. That fruit, ఆ ఫ్లేవరు అది totally different.
అంటే ఒక్కొక్క ఫ్రూట్లో ఒక్కొక్క ఫ్లేవరు, ఒక్కొక్క కలరు, ఒక్కొక్క smell.
Smell, storage, that's different. ఇప్పుడు నా దగ్గర హిమాయత్ ఉంది. హిమాయత్ మీరు కూడా తింటారు తెలంగాణ, కానీ హిమాయత్ విత్ ఐస్ క్రీమ్తో తింటే దాని మజానే వేరు,
Yeah, different style.
కథనే వేరే ఉంటుంది. హిమాయత్ ఎక్కువ స్వీట్ ఉండదు, దాని TSS 18-19 ఉంటుంది. బట్ ఫ్లేవర్ 1 అవర్ ఉంటుంది గొంతులో అది తిన్న తర్వాత, ఫ్రూట్ తిన్న తర్వాత.
No, yeah sir, thank you, thank you so much sir. ఇన్ని వెరైటీస్ మాకు చూపించారు. సో మొత్తానికైతే మ్యాంగోస్లలో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఖచ్చితంగా రైతులకు ఒక కొత్త అధ్యాయాన్ని మ్యాంగోస్లో చూపిస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ బయట మార్కెట్లో కన్నా మనం చూస్తే సార్ స్వతహాగా ఇక్కడ ప్రాక్టికల్గా చేసి వాటిని పండించి ఆ తర్వాత రైతులకు ఈ పంట కూడా మన దగ్గరకు వస్తుంది అని చూపించడమే టార్గెట్ అంటూ కూడా మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. మన వెబ్సైట్తో మళ్ళీ కలుద్దాం. మంత్రులను చూసినట్టు సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.